మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర గీతం రూపకల్పన తుది దశకు చేరుకుంది. ఈ మేరకు గీతం రూపకల్పనపై కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు MM Keeravani తో CM Revanth Reddy సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టితో పాటు Congress working president Mahesh Kumar Goud, professor Kodandaram మరియు కాంగ్రెస్ అధికారులు పాల్గొన్నారు. CM Revanth Reddy సూచనల మేరకు కీరవాణి సారథ్యంలో రాష్ట్ర గీతాన్ని రికార్డ్ చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పాటను విడుదల చేయాలని CM Revanth Reddy నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.